ఈరోజు మీరందరూ ఉన్నటువంటి ప్రాంతాల్లో, మీరు చదువుకున్నటువంటి కాలేజీల్లోనైనా, మీరు చేస్తున్న పనుల దగ్గరైనా, వెళుతున్నటువంటి ఆఫీసుల్లోనైనా, ఎక్కడైనా అలాంటి ఒక ఏరుబాటు కలిగిన జీవితం కలిగిన వాళ్ళంగా మనం కనపడుతున్నామా? ఎక్కడైనా మన ఒక డిఫరెంట్ అయినటువంటి పద్ధతుల్లో మనం ఉన్నామా? వీళ్ళు అందరు లాంటి వాళ్ళు కాదు, అందరూ మాట్లాడినట్టు మాట్లాడరు, అందరూ నడిచినట్లు నడరు, అందరూ ఏది చేస్తారో వీళ్ళు అది చెయ్యరు. వీళ్ళ దేవుడు ఏది చెప్తాడో అదే వీళ్ళు చేస్తారండి, అదే వీళ్ళు చేసేవాళ్ళు. వీళ్ళు అంతకుమించి వీళ్ళు దేవుని చెప్పంది వీళ్ళు ఏది కూడా చెయ్యరు అనే సాక్ష్యం మన దగ్గర ఉందా? చెప్పండి, ఉందా? మనం తెచ్చుకున్నాం అలాంటి సాక్ష్యం కొరకు ఆలోచన చేస్తున్నామా? నేను ఒక పరిశుద్ధపరచబడిన వాడిని, నేను ఒక దేవుని రక్తంతో కడగబడినటువంటి వాడిని కాబట్టి నాకు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం కావాలి. నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ నిలబడినా, ఏది చేసినా నా దేవుడు మహిమపరిచే విధంగా నేను బ్రతకాలనేటువంటి తీర్మానం మనకు కలిగి ఉండాలి మనం.